Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక గందరగోళమంతా చూసిన తర్వాత కావ్య ఒక నిర్ణయానికి వస్తుంది. ఒక్కసారి అనామికతో మాట్లాడి చూద్దాం, అలా అయినా అనామిక ఒప్పుకుంటుందేమో అని కావ్య ఒక నిర్ణయానికి వస్తుంది. రాజైతే కావ్య వైపు చూసి, కళావతి ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు బాగా అర్థమైంది. చూడు, నువ్వు ఆ అనామిక వాళ్ళ ఇంటికెళ్ళి తనతో మాట్లాడడానికి ప్రయత్నించొద్దు. కోర్టులో జరిగిన అవమానం చాలింకా, నువ్వు మళ్ళీ కొత్తగా అవమానపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక రాజైతే కావ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ కావ్య తన మనసులో అనామికతో ఒక్కసారి మాట్లాడతాను, తను ఇదంతా ఎందుకు చేస్తుందో తన మాటలతోనే తెలుసుకుంటాను అని చెప్పి కావ్య అయితే ఇంకా ఆలోచిస్తూ ఎలా అయినా సరే అనామికని కలవాలి అని ఒక నిర్ణయానికి వస్తుంది. ఇక్కడ చూస్తే కనకం అప్పుని కోర్టుకి పంపించడం ఇష్టం లేక తనలో తను కుమిలిపోతుంది. ఇక ఇంతలో రాజ్ కనకానికి ఫోన్ చేయడంతో కనకం, హలో అల్లుడు గారు చెప్పండి అని అంటుంటే ఇక రాజ్ అయితే కనకంతో, అది ఆంటీ మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని ఇక రాజ్ అప్పుని కోర్టుకి పంపించమని అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక కనకం, నాకు అర్థమైంది అల్లుడు గారు, మీ ఇబ్బంది మీ మొహమాటం అంతా అర్థమైంది. అప్పుని రేపుదయం కోర్టుకి పంపించాలి అంతే కదా, రేపొద్దున అప్పుని తీసుకుని మేమే స్వయంగా కోర్టుకి వస్తాం అని చెప్పి ఇక కనకం చెప్పడంతో thanks అండి thanks అని చెప్పి రాజ్, చూడండి మీరు అప్పుని కోర్టుకు పంపించడానికి చాలా కంగారు పడుతున్నారని అర్థమవుతుంది. నేనుండగా అప్పు విషయంలో ఏ తప్పు జరగదు, నన్ను నమ్మండి అని చెప్పి రాజ్ కనకానికి చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక కృష్ణమూర్తి అయితే కనకం వైపు చూస్తుంటే, అల్లుడు ఫోన్ చేశాడండి, అంతా నేనే చూసుకుంటాను, అప్పుకి ఎటువంటి ఇబ్బంది రాదని మాట ఇచ్చారు అని అంటుంటే ఆ మాటలకి కృష్ణమూర్తి, కనకం నీకు నీ కూతురి మీద నమ్మకం లేదా, అల్లుడు మాట ఇచ్చాడని చెప్తున్నావు అని చెప్పి కృష్ణమూర్తి ఇక కనకాన్ని నవ్వుతూ అడుగుతాడు. ఇక ఆ మాటలకి కనకం, అదేం లేదండి, అల్లుడు మన కోసం మన కుటుంబం కోసం ఎంతో చేశాడు. ఈరోజు తన తమ్ముడి కోసం అప్పుని పంపించమని నోరు తెరిచి మొదటిసారి నన్ను అడిగాడు. ఖచ్చితంగా అప్పుని తీసుకుని రేపు మనం కోర్టుకెళ్తున్నాం అని చెప్పి కనకం మాట్లాడుతుంటే కనకం మాటలకి కృష్ణమూర్తి అలాగే అప్పు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పుకి కావ్య ఫోన్ చేస్తుంది. కావ్య ఫోన్ చూసిన అప్పు వెంటనే అక్క ఏంటక్కా ఈ టైంలో ఫోన్ చేశావు? కోర్టుకు రమ్మనే కదా ఆల్రెడీ బావ అమ్మకి ఫోన్ చేసి చెప్పారు అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే కావ్య, చూడప్పు ఆ విషయం గురించి కాదు, నీతో మాట్లాడాలి, నువ్వొక్కసారి వస్తావా అని అనడంతో దానికి అప్పు, ఏంటక్కా ఈ టైంలోనా, ఎక్కడికి, ఎందుకు, ఏం మాట్లాడాలి అని అడగడంతో, చూడప్పు అదంతా నీకు తర్వాత చెప్తాను, ముందు నువ్వు అనామిక వాళ్ళ ఇంటికి బయలుదేరు అని అంటుంటే, ఈ టైంలో దానింటికెందుకే, మళ్ళీ అది నన్ను చూస్తే లేనిపోని పెంట పెడుతుంది అని చెప్పి ఇక అప్పు కావ్యతో అంటుంటే, అది కాదు అప్పు, నేను చెప్తున్నాను కదా, నువ్వు అనామిక ఇంటి దగ్గరికి రా సరేనా అని చెప్పి ఇక కావ్య కాల్ కట్ చేస్తుంది. కనకం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా అప్పుని ఏమైందమ్మా, కావ్యక్క ఎందుకు ఫోన్ చేసింది అని అడుగుతూ ఉంటే, అమ్మా కావ్యక్క నన్ను అర్జెంటుగా రమ్మనింది, మీకు అంతా తర్వాత చెప్తాను, రే బంటి వెళ్దాం రారా అని చెప్పి ఇక బంటిని తోడు తీసుకుని అప్పు అయితే బయలుదేరుతుంది. ఇక అనుకున్నట్టుగానే కావ్య అప్పు ఇద్దరు కూడా అనామిక ఇంటి దగ్గరికి వస్తారు. కానీ అప్పు కావ్య చెప్పినట్టుగా గేటు దగ్గరే దిగిపోతుంది. ఇక కావ్య ఒక్కతే లోపలికి వెళ్తుంది. ఇంకా అనామిక అయితే బయట గార్డెన్లో కూర్చుని జ్యూస్ తాగుతూ కావ్య వైపు చూస్తుంది. కావ్యని చూసి, నాకు తెలుసు నువ్వు వస్తావని, నాకు తెలుసు, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా కావ్యని చూసి, అనామిక నీకోసమే ఎదురు చూస్తున్నాను, కానీ ఒక్కదానివే వచ్చావేంటి, నీతో పాటు ఇంకెవరూ రాలేదా అని చెప్పి అనామిక చాలా వెటకారంగా కావ్యతో మాట్లాడుతుంది. కావ్య, అనామిక నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ జీవితాన్ని నీ చేతులతోనే నువ్వు నాశనం చేసుకుంటున్నావు, పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు అసలు ఏం సాధిద్దామనుకుంటున్నావు అని అంటుంటే, చూడు నువ్వు బుద్ధి చెప్తే బుద్ధి నేర్చుకునే అంత దిగజారిపోయి నేను లేను. కళ్యాణ్ తప్పు చేశాడు, అందుకే శిక్ష అనుభవిస్తున్నాడు. నువ్వు రాయబారానికి వచ్చావు, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పేసి వెళ్ళొచ్చు అని చెప్పి అనామిక చాలా పొగరుగా కావ్యతో మాట్లాడుతుంది. ఇక కావ్య అయితే అనామికతో, అనామిక చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, ఇలా అత్తింటి పరువు ప్రతిష్టల్ని నడి రోడ్డు మీద పెట్టి మంట కలుపుతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావో నీకేం అర్థం కావట్లేదు.
నువ్వు తిరిగి అదే కుటుంబంతో కలిసి ఉండాలన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే ఇక అనామిక నవ్వుతూ, ఏంటి అదే కుటుంబంతో కలిసి ఉండడమా? అది జరగనిది. అసలు ఆ కుటుంబంతో కలిసి ఉంటారని ఎవరు చెప్పారు? అయినా నేనేమి నీకులాగా పిచ్చిదాన్ని కాదు. పరాయి ఆడదాంతో సంబంధం పెట్టుకున్నానని చెప్పి ఒక బిడ్డని తీసుకొచ్చినా అది దిగమింగుతూ అదే ఇంట్లో జీవితాన్ని కొనసాగించడానికి నేను కావ్యని కాదు. ఇక ఇంకొక మాట, అసలు నేను ఆ ఇంట్లోనే ఉండను అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే కావ్య ఒక్కసారిగా షాక్ అవుతూ, అనామిక ఏం మాట్లాడుతున్నావు అంటే నీ ఉద్దేశం అని అడగడంతో, ఇంకేంటి నా ఉద్దేశం? అసలు నేను కళ్యాణ్ని నా గుప్పెట్లో పెట్టుకోవాలి అనుకున్నాను, అలాగే నాతో పాటు నా ఇంట్లోనే ఉంచుకోవాలి అనుకున్నాను. కానీ అది ఎప్పటికీ వీలు కుదరదని నాకు అర్థమైపోయింది. ఈ రకంగా అయినా సరే కళ్యాణ్ని బెదిరించి నేనంటే భయపడేలా చేయాలని నా ఈ ప్రయత్నాలు అని అంటుంటే, అనామిక చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. 10 లక్షల కోసం దొంగచాటుగా పుట్టింటికి చెక్కు రాసి చేజేర్చావు. అంటే నీ కుటుంబానికి ఎన్ని కోట్ల అప్పుందో నేను ఊహించనిది కాదు. నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నావని కళ్యాణ్ చెప్పిన మాటే నిజమనిపిస్తుంది అని అంటుంటే, అఫ్కోర్స్ డబ్బు కోసం ఇదంతా చేస్తున్నాను, కళ్యాణ్ నిజమే చెప్పాడు. అవును, నా పుట్టింటికి చాలా డబ్బు అప్పయ్యారు. ఆ అప్పులు మొత్తం నేనే తీరుస్తానని మాట ఇచ్చాను. అందుకే కదా కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నాను. కానీ కళ్యాణ్ ప్రతిసారి నీ చెల్లెలు వెంట తిరుగుతుంటే చూస్తూ పిచ్చిదానిలాగా ఊరుకున్నానంటే దానికి కారణమేంటి తెలుసా? ఇదిగో ఇటువంటి గొడవ ఒకటి వస్తుందని తెలిసే ఇదంతా నేనే కావాలని చేశాను. నీ చెల్లెలకి కళ్యాణ్కి ఏ సంబంధం లేకపోయినా అక్రమ సంబంధాన్ని అంటకట్టి నలుగురి దగ్గర తప్పుడు కేసులతో కళ్యాణ్ని ఇరికించాను. అసలు కళ్యాణ్ తప్పించుకొని కేసులే నాలుగు వైపులా ఇరికించేశాను. ఇక తప్పదు, కళ్యాణ్ నన్ను బ్రతిమలాడాల్సిందే, నా కాళ్ళు పట్టుకోవాల్సిందే. అప్పుడు నేను ఏ నిర్ణయం అయితే తీసుకుంటానో అది మీరు ఊహించనిది అని చెప్పి ఇక అనామిక అంటుంటే, పిచ్చిదానా, నువ్వు ఆస్తి కోసం డబ్బు కోసం నువ్వు చెప్పినవన్నీ చెయ్యడానికి నా మరిదేమి నువ్వంటే పిచ్చెక్కిపోయి తిరిగే మనిషి కాదు.
ఆత్మాభిమానం గల మనిషి. తను చావనన్న చస్తాడు గాని అట్లాంటి పనులు ఎన్నటికీ చేయడు. అనవసరంగా పిచ్చి ఆలోచనలు చేసి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని అంటుంటే, నువ్వు చెప్పేది పూర్తయితే ఇక నువ్వు బయలుదేరచ్చు. రేపు నీ చెల్లెలతో కోర్టులో కలుసుకుందాం, అర్థమవుతుందా అని చెప్పి ఇక అనామిక చాలా ర్యాష్గా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అదే టైంలో కావ్యకి ఎదురుగా వాళ్ళమ్మ నాన్న కనిపిస్తారు. వాళ్ళని చూసిన కావ్య, చూడండి, బిడ్డ తప్పు చేస్తే తల్లిదండ్రులు మందలించి అది తప్పని చెప్పాలి. కానీ తన తప్పుని సమర్థిస్తూ మీరు మరింత పెద్ద తప్పు చేస్తున్నారు. నీ కూతురు జీవితం మీరే నాశనం చేస్తున్నారు అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బయటికి రాగానే కావ్య కారాగడంతో ఇక అప్పు కారెక్కుతుంది. అక్క ఏంటక్క అది అలా మాట్లాడుతుంటే దాన్ని చెంప చెల్లు అనిపించకుండా అలా మౌనంగా వచ్చేసావు అని అంటుంటే, చూడు అప్పు, ఇన్ని రోజులు ఆ అనామిక కళ్యాణ్ని ప్రేమించింది, అలాగే కళ్యాణ్ తనని ఇష్టపడ్డాడని తనని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాగే వాళ్ళిద్దరినీ కలపాలని చాలా ప్రయత్నం చేశాను. కానీ అనామిక మాటలు విన్న తర్వాత ఇక అనామిక కళ్యాణ్ల కాపురం గురించి ఆలోచించడమే తప్పని అనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్య, అప్పు రేపు ఉదయాన్నే 9ంటికి కోర్టు దగ్గరకు వచ్చి అని చెప్పి ఇక కావ్య ఇంటికైతే వెళ్తుంది. కావ్యని చూసిన రాజ్, ఏంటి మాట్లాడావా నీ తోటి కోడలతో? ఏమనింది? వచ్చేస్తాననిందా? కళ్యాణ్ మీద కేసులన్నీ కొట్టేపిస్తానందా? చెప్పు ఏమైంది అని అంటుంటే కావ్య, ఏమవుతుంది, ఏమీ కాలేదు, మీరు నిద్రపోండి, రేపు ఉదయం కోర్టుకెళ్ళాలి కదా అని చెప్తుంటే, చూడు కళావతి, నువ్వు కళ్యాణ్ని అనామికని కలపాలని ఎంతలా ప్రయత్నిస్తున్నావో నాకు అర్థమైంది. కానీ తను మన కళ్యాణ్కి సరైనది కాదు. తనసలు కళ్యాణ్ భార్యగా ఏ విధంగానూ సరిపోదు అని అంటుంటే, అవునండి అవును, మీరు చెప్పేది నోటికి ముమ్మాట్లు నిజం. రేపొద్దున్న అదే జరుగుతుంది. కళ్యాణ్కి అనామికకి విడాకులు ఇవ్వడం ఖాయం, సరేనా, నిద్రపోండి అని చెప్పి కావ్య ఇక కళ్ళు మూసుకుంటుంది. కావ్యని చూసిన రాజ్, ఏమైంది కళావతికి? ఇందాకటి వరకు వాళ్ళిద్దరినీ కలపాలని మాట్లాడే కళావతి వాళ్ళిద్దరికీ విడాకులు వస్తాయంటుంది. ఖచ్చితంగా ఏదో జరిగింది అని చెప్పి ఇక రాజ్ కావ్యని మళ్ళీ అడగడానికి ప్రయత్నిస్తాడు. కావ్య ఉలుకు పలుకు లేకుండా ఇంకా పడుకుంటుంది. ఉదయాన్నే ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం ఇద్దరు కూడా రాజ్ కోసం ఎదురు చూస్తారు. ఇక రాజ్ కిందకి దిగుతుంటే ప్రకాశం, నాన్న రాజ్, ఈరోజు కళ్యాణ్ అనామికాల గురించి కోర్టుకి వెళ్ళే పనుంది అని అంటుంటే, బాబాయ్ అన్నీ గుర్తున్నాయి, మనం కోర్టుకి వెళ్ళాలి అని అంటుంటే ఇక పక్క నుంచి ధాన్యలక్ష్మి, సాక్ష్యాలు లేందే కళ్యాణ్ని కేసు నుంచి విడిపించడం కష్టమని లాయర్ గారు చెప్పారు. అనామిక మన కళ్యాణ్ని బాధ పెడుతుంది అని ఏ సాక్ష్యం మన దగ్గర లేదు. ఇప్పుడు మనం ఎలా బయటపడతాం అని చెప్పి ధాన్యలక్ష్మి బాధపడుతుంటే ఇక కావ్య, చిన్నత్తయ్య గారు ఎప్పుడు ఏ తప్పు చేయని కవిగారికి ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడదు. న్యాయం మన వైపే ఉంది. అప్పు కోర్టుకొస్తుంది, నిజ నిజాలు బయటపడతాయి. తరువాత మనం అనుకున్నట్టే మన కళ్యాణ్ సంతోషంగా ఇంటికి వస్తాడు. నా మాట మీద నమ్మకం ఉంచండి. ఇక కోర్టుకి బయలుదేరదాం అని చెప్పి ఇక కావ్య వాళ్ళు కోర్టుకైతే వెళ్తారు. అలాగే ఇక్కడ అనామిక ఫ్యామిలీ కూడా కోర్టుకైతే వస్తుంది. జడ్జి గారు కళ్యాణ్ని అలాగే అనామికాని ఇక బోన్లో నుంచోపెట్టి వాళ్ళు చెప్పవలసినవన్నీ చెప్తూ ఉంటారు. అలాగే ఇక కొంతసేపటికి అప్పు ఇంకా రాలేదేంటి అని చెప్పి కావ్య పదే పదే బయటకి చూస్తూ ఉంటుంది. ఈ అప్పుకి చెప్పాను కదా 9ంటికల్లా కోర్టు దగ్గర ఉండమని, ఇప్పుడు 10 అయ్యింది, జడ్జి గారు కూడా వచ్చేశారు. ఏంటి అప్పు ఇలా చేసింది అని చెప్పి కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అలాగే రాజ్ అయితే, ఏయ్ మీ అమ్మ వాళ్ళేంటి ఇంకా రాలేదు, నేను పనిమాల మీ అమ్మకి ఫోన్ చేసి మరీ చెప్పాను, మీ అమ్మ హ్యాండ్ ఇచ్చిందా అని అనడంతో, ఏంటండి ఆ మాటలు, ఎక్కడ ఏం మాట్లాడాలో మీకు తెలీదా, వస్తారు ఖచ్చితంగా వస్తారు అని చెప్పి కావ్య చెప్పడంతో ఇక ఇంతలో లాయర్ గారు, అమ్మా ఈ గొడవలన్నిటికీ కారణమైన అప్పుని ఈరోజు పిలిపించమని చెప్పాం, ఆవిడ ఇంకా రాలేదా అని అడగడంతో, వస్తుంది వస్తుంది లాయర్ గారు వస్తుంది, ఆల్రెడీ నేను ఫోన్ చేశాను, బయలుదేరానని చెప్పింది అని అంటుంటే దానికి కావ్య, అనామిక అది రాదు, అది వస్తే ఇక్కడ చేసేదేమీ లేదు, అది వచ్చినా కళ్యాణ్కి కేసు పడుతుంది అని చెప్పి ఇక అనామిక తన మనసులో అనుకుంటుంది. పక్క నుంచి రుద్రాణి, రేయ్ ఆ అప్పుని ఇక్కడికి రానివ్వకుండా చేయమన్నాను, ఏం చేసావు అని అంటుంటే, మమ్మీ నేను అదే చేసి వచ్చాను, ఆ అప్పు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రాదు, తరువాత ఈ కళ్యాణ్కి శిక్ష పడుతుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే అప్పు పరుగులు తీసుకుంటూ గాయాలతో అక్కడికి వస్తుంది. అప్పుని చూసిన అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజ్ కావ్య అయితే అప్పు ఏమైంది, ఏంటి దెబ్బలు అని అంటుంటే అక్క నేను అదంతా తర్వాత చెప్తాను అని చెప్పి ఇక అప్పు అంటే నేనే అని చెప్పి జడ్జి గారి ముందుకి వస్తుంది. ఏంటమ్మాయి అప్పు అంటే నేనే అని అలా గర్వంగా చెప్తున్నావు, ఏదో సాధించినట్టు. ఒక పెళ్ళైన వాడితో స్నేహం అనే పేరుతో చట్టా పట్టాలేసుకుని తిరగడానికి నీకు సిగ్గనిపించలేదా? అయినా పెళ్ళైన మగవాడితో స్నేహమేంటి అని అంటుంటే ఇక అప్పు చూడండి ఆయన మీరన్నట్టుగానే మాట్లాడుకుందాం, పెళ్ళైన మగవాడని, కానీ ఆయన స్వయాన మా బావకి తమ్ముడు, అంటే నాకు కూడా బావ అవుతారు. ఒక బావతో ఆ మాత్రం చనువుగా ఉంటే తప్ప మా ఇద్దరి మధ్యలో ఎటువంటి దురుద్దేశం లేదు, కేవలం మా ఇద్దరి మధ్యలో స్నేహం మాత్రమే ఉంది. కానీ ఈ అనామిక దాన్ని తప్పుపట్టి ఇలా కళ్యాణ్ని స్టేషన్లో పెట్టడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి అప్పు మాట్లాడుతుంటే, మరి నీ వల్లే వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నప్పుడు నువ్వు ఎందుకు అతనితో మళ్ళీ కలిసి తిరుగుతున్నావు? నువ్వు నీ స్నేహితుడి జీవితం కోసం ఆలోచించి తనతో స్నేహాన్ని కట్ చేసుకోవచ్చు కదా అని ఇక అనామిక తరపు లాయర్ అడుగుతుంటే, నేను అలానే వాళ్ళిద్దరి కోసమే ఈ కవికి దూరంగానే ఉన్నాను, కానీ కొన్ని పరిస్థితుల వల్ల మళ్ళీ ఇద్దరం కలవలసి వచ్చింది. కానీ అదే అలసుగా తీసుకొని మా ఇద్దరిని తనే హోటల్ గదిలో పెట్టి లాక్ వేసి కరెక్ట్గా న్యూస్ ఛానల్స్ వాళ్ళు బయటకు వచ్చే టయానికి ఆ డోర్ ఓపెన్ అయ్యేలా చేసింది. దానికి సాక్ష్యం ఇదిగో వీడే అని చెప్పి ఆ రోజు వీడియో రికార్డ్ని చూపించిన ఆ వ్యక్తి అయితే వస్తాడు. అతని మాటలతో ఇక జరిగిందంతా చెప్తాడు. అనామిక కంగారు పడుతుంది. ఇక లాయర్ అయితే అతని దగ్గరకు వచ్చి, చూడండి మీరు ఏమీ భయపడద్దు, ఇలా చెప్పమని ఈ దుగ్గిరాల కుటుంబం మీకెంత డబ్బిచ్చింది అని అడగడంతో ఇక వెంటనే కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే కావ్యరాజులు లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడండమ్మా మీరు ఏం మాట్లాడాలనుకున్నా బోన్లోకి వచ్చి మాట్లాడండి, అక్కడ కాదు అని చెప్పి ఇక జడ్జి గారు చెప్పడంతో కావ్య బోన్లోకి వస్తుంది. ఇక కావ్య అయితే, చూడండి ఆ రోజు అక్కడ నేను కూడా ఉన్నాను, నేను వాళ్ళ వెనక్కి ఇంకో కారులో వచ్చాను, నేను వాళ్ళిద్దరినీ పంపించింది నేనే అని చెప్పి కావ్య చెప్తుంటే, ఓ అయితే ఈ కథ మొత్తాన్ని నడిపింది నువ్వే అనమాట, నీ చెల్లెలికి నీ మరిదికిచ్చి పెళ్లి చేయడం కుదరలేదని కావాలని వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు సృష్టించి మళ్ళీ వీళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత నీ చెల్లెలతో ఇతనికి పెళ్లి జరిపించాలని చూస్తున్నావు, అదే కదా నువ్వు చెప్పవలసింది అని చెప్పి ఇక లాయర్ కావ్యని ఇక తికమక చేస్తుంటే ఇక వాళ్ళ తరపు లాయర్, జడ్జి గారు మా క్లయింట్ని ఆవిడ ప్రశ్నలతో తికమక చేస్తున్నారు అని అంటుంటే ఇక కావ్య, లాయర్ గారు నన్ను ఎన్ని రకాలుగా తికమక చేసినా నేనెప్పుడు నిజమే చెప్తాను. జడ్జి గారు, నేను ఈ అనామిక కోసం ఎంతలానో పరితపించాను. తిరిగి మళ్ళీ మా మరిదితో తనని ఒక్కటి చేయాలి అని చూశాను. కానీ తన మాటలు విన్న తర్వాత మా మరిది గారు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అని అనిపించింది. ఒక్కసారి ఈ వీడియో చూడండి, అలాగే ఈ వాయిస్ రికార్డ్ చూడండి అని చెప్పి ఇక తన మొబైల్లో చేసిన రికార్డింగ్ ఇక అప్పు ద్వారా ముందు రోజు నైట్ అనామికతో మాట్లాడిన మాటలన్నీ వీడియో రూపంలో ఇక కావ్య జడ్జి గారి ముందు పెడుతుంది. ఆ మాటలన్నీ విని ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత జడ్జి గారు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటమ్మా ఇది, కోటి రూపాయలు కట్నం తెచ్చానన్నావు, మరి డబ్బు కోసం ఆ అబ్బాయిని అంతగా ఇబ్బంది పెడుతున్నావా, కట్టుకున్న భర్తని ఇంతలా మోసం చేస్తున్నావా అని అంటుంటే ఇక అదే టైంలో బంటి ఇక ఒక వ్యక్తిని తీసుకుని వస్తారు. అక్క ఇదిగో అక్క అతన్ని తీసుకొచ్చాను అని చెప్పి బంటి చెప్పడంతో వెంటనే అతన్ని చూసి అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు వీడెందుకు వచ్చాడు ఇక్కడికి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పు, చూడండి అవన్నీ తను అబద్ధమని చెప్పచ్చు, అవన్నీ మేమే సృష్టించామని చెప్పచ్చు, కానీ ఇతనితో తినుకున్న సంబంధం ఎవ్వరం చెప్పలేనిది. ఎంతవరకు ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలీదు అని చెప్పి ఇక అప్పు అతన్ని తీసుకొచ్చి నిజమేంటో చెప్పిస్తుంది. ఇక అతను చెప్పిన ఒక్కొక్క మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ నోటి మీద చెయ్యేస్తారు. ఒక విధంగా అనామిక వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా అనామికనే తప్పు పడతారు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.